చెప్పుడు మీ బహుజన న్యూస్ బోధించు సమీకరించు పోరాడు సిరికొండ మండల కేంద్రంలో అయోధ్యలో శ్రీరాముడి పూజ కార్యక్రమంలో ఉపయోగించిన అక్షింతలతో సిరికొండ మండల కేంద్రంలో శోభాయాత్ర నిర్వహించారు పల్లకిలో సిరికొండ గ్రామంలో సన్నాయి వాయిద్యాల మధ్య మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ గ్రామంలోని గల్లీలో శోభాయాత్ర నిర్వహించారు భక్తులు జై శ్రీరామ్ నినాదాలతో సిరికొండ గ్రామం మారుమోగింది అయోధ్యలో జనవరి ఇరవై రెండున శ్రీరామును ప్రతిష్ఠించే సందర్భం అన్ని టీవీలలో లైవ్ లో వస్తుందని ప్రతి గ్రామంలో స్క్రీన్లు ఏర్పాటు చేసుకుని సామూహికంగా తిలకించాలని ఇస్కాన్ ప్రతినిధి గౌర్ గోవిందాస్ ప్రభుజీ హిందూ పరిషత్ ప్రతినిధి లావేశ్వర మహేష్ భక్తులతో రామ మందిరం అయోధ్యలో నిర్మించాలని ఉద్యమంలో పాల్గొన్న అయోధ్య వరకు వెళ్ళిన సంఘ కార్యకర్త కోల భద్రయ్యను ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఘనంగా సన్మానించారు ఇరవై రెండు జనవరి కానీ మనం అందరం కూడా ఇరవై రెండు జనవరి తేదీ రోజు అక్కడికి వెళ్ళడానికి సాధ్యం కాదు జనవరి ప్రజలు ఎవరిని కూడా వచ్చేటువంటి అవకాశం లేదు కానీ అని రాముడు ఏం చేశాడు అంటే ఆ రాముని తాకినటువంటి దివ్యమైనటువంటి ఆ అక్షింతలను మన గ్రామానికే తీసుకొచ్చిండు అందరు కూడా చక్కగా వాయిద్యాలతో భక్తి నినాదాలతో మీరు మన యొక్క గ్రామానికి ఆహ్వానం పరికే ఇప్పుడు మన గ్రామానికి వచ్చే అక్షింతలు కదా మన గ్రామంలో ఉన్నటువంటి యువకులు పెద్ద వాళ్ళందరూ కూడా ఒక కేజీ నిర్ణయిస్తారు రెండు రోజులు నిర్ణయించి ఆ రెండు రోజులలో మనకు ఇంటింటికి ఆ అక్షింతలు రావడం అనేది జరుగుతుంది రావని ఎము చేయలేదు అందుకే భగవద్గీత ఏం చెబుతుంది సతతయుక్తానా భజతాం ప్రీతి పూర్వకం దామి బుద్ధి యోగంతం ఏ నమామో మీరు నిరంతరం ధ్యానించండి పూజించండి నాకు వస్తాను దీంతో మీ జీవితము సాఫల్యమైతుంది గురించి ప్రతి గ్రామ గ్రామానికి మనకి ఎవరు ఉన్నారు మనం చేయకున్నా కానీ ఆంజనేయ స్వామి అని శ్రీరామ శ్రీరామనామం ఎప్పుడు నిరంతరం హరే రామ్ హరే రామ్ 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 హరే హరే ఎందుకు చేస్తుండో ప్రతి గ్రామానికి ఆయన ఒక క్షణం కూడా ఉండదు ఒకసారి ఇక్కడనే అయోధ్య పూర్తి ఆమె వనవాసం అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి వచ్చినాక సీతమ్మ తల్లి అందరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తుందట అందరికి గిఫ్ట్ ఇస్తే లాస్ట్కి అందరికీ ఇచ్చిన తర్వాత హనుమంతునికి ఏం మిగలలేదట అప్పుడు ఆమె మెడల్ ఉన్న యొక్క ఏదైతే మాల ఉన్నదో తీసి అవన్నీ అప్పుడు ఆయన చూసి అవన్నీ ఇరుకుంటున్నాడు ఇదిగొట్టి చూస్తున్నాడు అప్పుడు సీతమ్మడి రాము చూడు నువ్వు అది ఏం చేస్తున్నావు అప్పుడు అడిగితే అని ఏమని అంటే ఎక్కడ రాము నాకు ఈ మణిహారం ఎందుకు రాముదేవి యొక్క హారం ఎందుకు నాకు ఎక్కడ అందుకే తెలుస్తున్నాను అందుకు మనకు మానవ జీవితాన్ని తోడ్పడేది భగవద్గీత భాగవతం అయితే ఈ పంచభూతాదేవి మీద ఏ ప్రాధ్యం చె మన యొక్క జీవితం అంతా కూడా భగవంతుని యొక్క ఆధీనం ఉంటుంది అందుకే భగవంతుడు చెప్తుంటాడు అన్నా భవంతి భూతాని పర్జన్యోదన్న సంభవ యజ్ఞాధ్వతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ ఇలా మనకు అక్షతలు వచ్చినాయి ఇది స్వయంగా భగవంతునికి అక్కడ కళ్యాణం జరిగినప్పుడు నేను దాని గురించి ఇవ్వడానికి వచ్చాను ప్రతి ఒక్క గింజ మీద రాముని యొక్క నామం ఆచరించి ఉంటుంది ఎవరైతే ఈ యొక్క అక్షత్రాలు మన గ్రామానికి వచ్చిన వాళ్ళు బహుశా తిరిగి తిరిగిస్తారు సార్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేయండి అంటే దాన్ని తీసుకుపోయి మనం ప్రతిరోజు వంట చేసే యొక్క ధాన్యములు కలిపి పెట్టండి పెట్టిన తర్వాత మీరు రోజు భగవంతుని నైవేద్యం పెట్టండి రా ఏమన రాకుండా సరే హరే కృష్ణ ముహూర్తాలు అని సమర్పించండి ఎందుకంటే మన గురించి భగవంతు మనము భగవంతుడు ఎవరు మనకు చూసే ఈ యొక్క చక్షులు లేవు అంటే జ్ఞాన చర్మచక్షుడు మనం పనిచేయాలి కానీ భగవంతుడు చూడు ఎక్కడ ఉన్నాడు జన్మభూమిలో కానీ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి యొక్క అధినామం అందుతుంది ఈ యొక్క భగవంతుని యొక్క కృప అంతా మనం ఎంత అదృష్టం అవుతుంది ఇది చాలా శ్రేష్టమైనటువంటిది ప్రతిరోజు ఈ సంకల్పం చేసుకునే ప్రతిరోజు భగవంతునికి నైవేద్యం పెట్టండి అది మెయిన్ ప్రాసెస్ ఇది అది మనం అనుకోండి ఏదో అత్యంతరని చూడండి భగవంతుడు ఎప్పుడైతే పాదము దాకిన శిల ఏమైంది ఆల్య ఆల్య అడవిలో ఎంతమంది ఋషులకు దర్శనమిచ్చి అందరినీ తిరుగు శబరి ఏం చూడలేదు భగవంతుని యొక్క ఆకారము వర్ణము గురించి ముందే కూలి గురించి ఆమె చూసింది ఏంటి భావ గ్రహించినార్థన ఎప్పుడైనా రామ రాస్తాడో నేను దర్యం చేసుకున్నాను ఆమె ఇంటికి పనులు కూడా పెట్టేసింది కానీ భగవంతుడు అనుకోలేడు నాకు మంచి పనులు తెచ్చేట్టు అని మనం ప్రేమ చూస్తాడు అందుగురించే మన జీవితాన్ని